అందరికి శనార్థి, నేను మీ లచ్చక్క. అందరు ఎట్లున్నారులా? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తు మంచిగా ఉన్నా. ఇవాళ మన r telugu ముచ్చట్లలో ఏమేం కొత్త ముచ్చట్లు వచ్చినాయంటే, కూల్చివేతలు బంద్ చేస్తున్న హైడ్రా ఆఫీసర్లు, రైతు భరోసా మీద మళ్ళా మాట మార్చిన మంత్రి సారు, రాష్ట్ర పబ్లిక్ గుడ్ న్యూస్ చెప్పిన సజ్జనారు, ఒకటే బిల్డింగుల 30,000 మంది జనాలకు సౌలతులు. గిట్ల మీకోసం మంచి మంచి కొత్త ముచ్చట్లు అయితే పట్టుకొచ్చిన. ఇక ముచ్చట్లేందో చూద్దాం పార్రి. పట్నం పబ్లిక్ జరంత నిమ్మలవాడే ముచ్చటైతే వినబడ్డదిల్లా. ఏ పక్క నుండి ఏ ఆఫీసర్ వస్తాడో, ఎట్లొచ్చి ఎవరిళ్ళకి ఎటువంటి మార్కింగ్ వేస్తారో, కష్టపడి కట్టుకున్న ఇల్లు కూలగొడతారు కావచ్చని కడుపు నిండా తిండి లేక కంటి నిండా నిద్ర లేక చాలా మంది పట్నం పబ్లిక్ అయితే బతికెళ్ళదీస్తారు. కానీ ఈ ముచ్చట ఏంటంటే కొన్ని రోజులు హైడ్రా కూల్చివేతలు అయితే బంద్ చేస్తుందట. నిజమేనుల్లా? ఇక గింత మంచి నిర్ణయం ఎందుకు తీసుకుందో చూద్దాం పార్రి.
ఉన్నట్టుండి హైడ్రా పేరు మీద ఎసొంటి నోటీసులు లేకుండా పేద మధ్య తరగతులు కట్టబడి కట్టుకున్న ఇండ్లను కూలగొట్టి మస్తు చెడ్డ పేరు మూట కట్టుకున్నది సేయి సర్కారు. ఇక అన్ని దిక్కుల నుంచి అందరిచ్చిన సలహాలకు జర్రంతా వెనకడుగేసినట్టున్నారు హైడ్రా ఆఫీసర్లు. ఇక ముచ్చటేందంటే మూసి చుట్టుపక్కలున్న నివాసాల కూల్చివేతలు కొన్ని రోజులు బంద్ చేస్తారట. మూసీ ప్రక్షాళనలో భాగంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో గుర్తించిన నివాసాలకు పునరావాసం పరిహారం అంశాలు తేల్చాకే కట్టడాల తొలగింపుకు ముందడుగు వేయాలని సర్కారు పెద్దలకు మౌలిక ఆదేశాలు అందుడు ఏబట్టి రెవెన్యూ యంత్రాంగం కూలగొట్టే పనిని కొన్ని రోజులు పక్కకు పెడుతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఎఫ్టీఎల్లో కూడా రెడ్ మార్కింగ్ నిలిచిపోగా నివాసాలు ఖాళీ చేసి డబల్ బెడ్రూమ్లకు తరలిన కుటుంబాల ఇండ్లను సైతం కొన్నింటిని మాత్రమే కూలీలతో కూలగొట్టిండ్రు. తతిమయి కూలగొట్టుడు పెండింగ్లనే ఉన్నాయి. ఇక కొన్ని ఉమ్మడి కుటుంబాలకు డబల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించిన ఎక్కతక్క మందికి అవి సరిపోక వెళ్ళకూడని పరిస్థితి అయితే నెలకొన్నది. ఇండ్ల కూల్చివేతపై మూసీ పరివాహక పరిధిలోని నివాసితుల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదురవుతుండడంతో అధికారులు ముందడిపోయి ఇండ్లు కూలగొట్టడానికి వెనక ముందైతే అవుతున్నారు. సర్కారు మాత్రం మూసీ ప్రక్షాళన తప్పనిసరి అని పేర్కొంటున్న నివాసితులకు పునరావాసం పరిహారం ప్రధాన సమస్యగా తయారైంది. ఇండ్లు ఖాళీ చేసిన సుమారు 10% మందికి పునరావాసం కల్పించిండ్రు కానీ మిగతా వారికి పునరావాసం ఎట్లా అన్న ప్రశ్న అయితే తలెత్తుతుంది. కానీ రాష్ట్రంలో ఉన్న ఎన్నో సమస్యలను పక్కకు పెట్టి ఇంత ఎగిరితం కొద్దీ గిసొంటి సుందరీకరణ పనులు గిప్పుడే ఎందుకు చేయాలి అంటున్నారు చాలా మంది జనాలు.
ఒడ్డెక్కేదాకా బోడమల్లన్న, ఒడ్డెక్కినాక బోడమల్లన్న అన్నట్టు 6 గ్యారెంటీలు అది ఇదని ఓట్ల పండగ కంటే ముందు ప్రచారం చేసి పబ్లిక్ ఓట్లు వేసినాక గద్దెకెక్కిన సేయి సర్కారు పూటకో మాట మార్చుకుంటా ఇచ్చిన మాటనైతే అస్సలకే నిలబెట్టుకుంటలేదు. ఎగ్గా వ్యవసాయం చేసే రైతన్నలకు ఇచ్చే రైతు భరోసా పైసల గురించి మొన్నటిదాకా దసరా పండుగకి ఇస్తామని చెప్పి ఇప్పుడేమో మాతోటి అస్సలకే కాదని చేతులైతే ఎత్తేసింది.
నిన్నగాక మొన్ననే 2 లక్షల లోపు రుణమున్న అందరు రైతులది దాదాపు రుణమాఫీ మొత్తం చేసినామని మోడీకి రేవంత్ సారు లేఖ రాసిండు. గట్లనే మాఫీ దాదాపు అయిపోయింది, అడపదడప ఆన్లైన్ లేదన్న టెక్నికల్ ఇష్యూ ఉన్నోళ్ళవి మాత్రమే ఆగిపోయినాయని గట్టిగానే చెప్పుకొచ్చిండు. కానీ నిన్న గాంధీ భవన్లో కార్యకర్తలతో ముఖాముఖి అనంతరం మీడియాతో మాట్లాడిన తుమ్మల సారు ఆగస్టు 15 సంధి ఇప్పటి వరకు 22 లక్షల మందికి రుణమాఫీ 18,000 కోట్లు చేసినాము, మరో 20 లక్షల మందికి మాఫీ చేస్తాం, అటెనకనే రైతు భరోసా ఇస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సారు స్పష్టం చేసిండు. అంటే సగం మంది రైతులకే రుణమాఫీ చేసినామని మంత్రి పరోక్షంగా ఒప్పుకున్నట్టే అయింది. ఇక సగం రుణమాఫీ చేసడానికే గిన్ని నెలలు పట్టింది. ఇక ఆయన్ని మాఫీ చేసి రైతు భరోసా ఎప్పుడు ఇస్తారో ఏమో మరి వాళ్ళకే తెలాలే. మొత్తం మీద సేయి సర్కారులో సందర్భానికి తగ్గ అబద్ధపు మాటలని తెలిసింది. జరా ఏగిరితపడి ఆయన్ని మాఫీ చేసి ఆ రైతన్నలకి ఇచ్చే రైతు భరోసా పైసలు ఇయ్యుండ్రి సార్లు. లేకపోతే మళ్ళా పెట్టుబడి కోసం సావుకారుల దగ్గరికి లేకపోతే మళ్ళా పెట్టుబడి కోసమని సావుకారుల దగ్గరికి పోయి పైసలు తెచ్చి మిత్తికి మిత్తి కట్టలేక రైతన్నలు ఇబ్బందుల పాలవుతారు పాపం.
మేము ఎకరానికి 7,500. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు కూడా ఎకరానికి 7,500 సీజన్కి ఇవ్వండి.
బతుకు తెరువు కోసమో లేదంటే పిల్లగాండ్ల పై చదువుల కోసమో పట్నం బాట పట్టిన చాలామంది పబ్లిక్ కనీసం పండుగప్పుడైనా కన్నతల్లసంటి సొంతూరుకోవడానికైతే పయనమవుతారు. కానీ ఈ పండుగ సమయంలో ఉన్నట్టుండి అందరు ఒకటే వాళ్ళకి బయలుదేరేసరికి బస్సులలో పయనం చేయడానికి మస్తు పరేషాన్ అవుతుందిలా. ఇక ఆర్టీసీ బస్సులలో కూసుండి కాదు కదా, కనీసం నిలబడి పోదామన్నా గింత జాగ సుతం లేదు. ఇక ఈ సమస్య సాల్వ్ చేయడానికి సజ్జనార్ సారు మన సర్కార్ తోటి మాట్లాడి ఒక మంచి పైరవ్ అయితే చేస్తాండు. ఇక గదేందో అరుచుకుందాం పార్రి.
సద్దుల బతుకమ్మ దసరా పండుగ సందర్భంగా రాష్ట్రంలో 6,304 ప్రత్యేక బస్సులను జిల్లాలకు నడుపుతున్నామని, స్పెషల్ ఆపరేషన్స్కు పోలీసులు, రవాణా శాఖల అధికారులు సహకరించాలని TGSRTC MD VC Sajjanar sir కోరిండు. దసరా ఆపరేషన్స్ పై ముషీరాబాద్లోని బస్ భవన్లో సోమవారం RTC MD VC Sajjanar sir అధ్యక్షతన పోలీసు, రవాణా శాఖ అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించిండు.
దసరాకు ఏర్పాటు చేసిన ప్రత్యేక బస్సులు రద్దీ ప్రాంతాలల్లా తీసుకోవాల్సిన చర్యల గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఆర్టీసీ అధికారులకు వివరించిండు సజ్జనారు సారు. గట్లనే పండుగలకు రద్దీ ఎక్కువగా ఉన్నదని, ప్రైవేట్ వాహనాలలో ప్రయాణించి ఇబ్బందులు పడొద్దని పబ్లిక్ అయితే చెప్పుకొచ్చిండు. మహాలక్ష్మి ఉచిత ప్రయాణాలతో రద్దీ పెరగనున్న నేపథ్యంలో గత ఏడాది కంటే అదనంగా 600 స్పెషల్ సర్వీసులు నడపాలని నిర్ణయించినట్లు ఆర్టీసీ ఎండీ చెప్పుకొచ్చిండు. ఇక ఈ నెల 9 నుంచి 12వ తేదీ వరకు, ఈ నెల 9 నుంచి 12వ తేదీ వరకు ప్రత్యేక బస్సులను ఆర్టీసీ అందుబాటులో ఉంచుతున్నదట. ఇక ఎంజీబీఎస్, జేబీఎస్, ఆరాంఘర్, కూకట్పల్లి, సుచిత్ర, శంషాబాద్లలో ప్రత్యేక క్యాంపులు ఏర్పాటు చేసి సౌకర్యాలు కల్పిస్తున్నట్లు చెప్పిండు. రద్దీ ప్రాంతాలల్లో పర్యవేక్షణ అధికారులను ప్రయాణికులకు సమాచారం అందించేందుకు ప్రత్యేకంగా వాలంటీర్లను రద్దీ ప్రాంతాలల్లో పర్యవేక్షణ అధికారులను గట్లనే ప్రయాణికులకు సమాచారం అందించేందుకు ప్రత్యేకంగా వాలంటీర్లను నియమించాలని చెప్పిండు.
చిన్నపాటి బంగ్లాల మా అంటే 5 నుండి 10 మంది ఉంటారు. ఇక పెద్ద పెద్ద అపార్ట్మెంట్ అసలు బంగ్లాలలో అయితే 1000 నుంచి 2000 దాకా ఉండొచ్చు. ఇక ఎప్పుడు చిత్రాలు చేసే గా చైనాల 4-5 ఊర్లలో ఉండే అంత జనాలు పట్టే అంత పెద్ద బంగ్లా కట్టిండ్రట. అవునుల్లా, అంత పెద్ద బంగ్లాల 30,000 మంది వరకు ఉండొచ్చట. ఇక ముచ్చటేందో చూద్దాం పార్రి.
గా చైనాలోని కియాన్జియాంగ్ సెంచురీ నగరంలో 675 అడుగుల ఎత్తైన బహుళ అంతస్తుల భవనం అయితే కట్టిండ్రు. 39 అంతరాల గీ బంగుళాల చిన్నగా మెల్లగా 30,000 మంది నివసించేందుకు వీలుగా నిర్మించిండ్రు. కట్టినోడు ఏమనుకొని కట్టిండో ఏమో గాని ఈ బంగ్లా చుట్టూ తిరిగి చూడటానికే మొసమర్రక దమ్మచ్చేటట్టయితే ఉన్నది. ఇంత పెద్ద భవంతిని మెయింటైన్ చేయడానికి ఎన్ని నీళ్ళు కావాలి, ఎంత కరెంటు కావాలి, ఎంతమంది టెక్నీషియన్లు కావాలి సోచాయిస్తేనే ఎట్లనో అనిపిస్తుందిలా. అయితే ఇంతమంది ఉన్నారు కదా అని సలవతులు ఏమన్నా ఇబ్బంది ఉంటాయి అనుకునేరు. అన్ని రకాల సలవతులతోనే నిర్మించిర్రట. షాపింగ్ మాల్లు మొదలుపెట్టి రెస్టారెంట్లు, స్కూళ్ళు, ఆసుపత్రులు, వినోద కార్యక్రమాలు ఇలా గిట్లా అన్ని సలవతులు ఇళ్ళనే ఉన్నాయట. ఫిట్నెస్ సెంటర్లు, ఫుడ్ కోర్ట్లు, స్విమ్మింగ్ పూల్ అసొంటివి ఒకటే చోట అందుబాటులో ఉంటాయి. ఈ అపార్ట్మెంట్ల ప్రస్తుతం 20,000 మంది నివాసం ఉంటున్నారట. ఇక ఇండ్లు ఉన్నోళ్ళు అచ్చటానికి పోవటానికి తోవ్వలు, వాళ్ళు బండ్లు పెట్టుకుంటానికి జాగలు ఎట్లా సలవతు చేసిర్రో ఏమో మరి. కానీ ఏమైనా ప్రమాదం జరిగితే వీళ్ళందరూ ఒకటే మలక బయటకు ఎట్లా వస్తారో ఏమో మరి. రీజెంట్ ఇంటర్నేషనల్ పేరుతో ఈ భవనం 2013లోనే ప్రారంభించినట్టు తెలిసింది. ఇక దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే మస్తు వైరల్ అయితే అవుతుంది.
చూసిండ్రు కదుల్లా మన r telugu muchatlu ఎట్లున్నాయి? మంచిగా ఉన్నాయి కదా. రేపు గిదేయాలకు గిక్కనే కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండుర్రి r telugu శనార్థి.